భారత పౌరుడిగా ఉండటమంటే ఏంటి అసలు? ఇది కేవలం ఒక ఐడి కార్డు లాంటిది కాదు. ఇది మన హక్కుల్ని, మన గుర్తింపుని, ఇంకా ఈ దేశంతో మనకున్న బంధాన్ని అన్నిటినీ నిర్ణయిస్తుంది. సో ఈరోజు మనమంతా కలిసి భారత పౌరసత్వానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్ని చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఈరోజు మన ప్రయాణంలో మనం చూడబోయేవి ఇవే. ముందుగా అసలు పౌరుడు అంటే ఎవరు, మన దేశంలో ఉండే ఒకే పౌరసత్వం గురించి. ఆ తర్వాత పౌరసత్వం ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఇంకా ఈ రోజుల్లో ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో దీని అర్థమేంటో కూడా చూద్దాం. ఇక మొదలు పెడదాం. రైట్, మొదటి సెక్షన్ బేసిక్స్. అసలు ఈ పౌరుడు అనే మాటకు అర్థమేంటి? మిగతా రూల్స్ అన్నీ తెలుసుకునే ముందు ఈ ప్రాథమిక ప్రశ్నకు సమాధానం వెతకడం చాలా ముఖ్యం. ఇది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకంటే దీనికి సమాధానం తెలిస్తేనే పౌరసత్వం ఎందుకంత విలువైందో మనకు అర్థమవుతుంది. మరి ఆ తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ తేడా చాలా స్పష్టంగా ఉంది. ఒక పౌరుడు అంటే దేశంలో ఒక ఫుల్ మెంబర్ అన్నమాట. అంటే ఓటు వేయడం లాంటి అన్ని రాజకీయ హక్కులుంటాయి. అదే ఒక విదేశీయుడు అనుకోండి, వాళ్ళు మన దేశంలో అతిథులు లాంటివాళ్లు. వాళ్లకు కొన్ని హక్కులున్నా దేశ పాలనలో పాలు పంచుకునే హక్కు మాత్రం ఉండదు. ఈ హక్కులు గమనించండి: ఓటు వేయటం, ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశం, మన అభిప్రాయాన్ని స్వేచ్ఛగా చెప్పగలగటం. ఇవి కేవలం ప్రయోజనాలు కాదండోయ్, మన దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మనల్ని భాగస్వాములు చేసే అవకాశాలు. అందుకే పౌరసత్వం అనేది అంత శక్తివంతమైన హోదా. సరే, ఇప్పుడు మన రాజ్యాంగం యొక్క ఒక యునీక్ ఫీచర్ గురించి మాట్లాడుకుందాం. ఒక దేశం, ఒకే పౌరసత్వం. ఇది మన రాజ్యాంగ నిర్మాతలు తీసుకున్న చాలా ముఖ్యమైన నిర్ణయం. ఏంటో అది చూద్దాం. ఈ ఏక పౌరసత్వం అంటే సింగిల్ సిటిజన్షిప్. దీనివల్ల మన జాతీయ ఐక్యతకు పునాది పడింది. అంటే మనం ఏ రాష్ట్రంలో నివసించినా మనమందరం మొదట భారతీయులం, అంతే. ఈ భావనను ఇది చాలా బలంగా నిలబెడుతుంది. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే అమెరికాతో పోల్చి చూద్దాం. అక్కడ ఒక వ్యక్తి దేశపౌరుడు, అదే సమయంలో తను నివసించే రాష్ట్రానికి కూడా పౌరుడే. దీన్నే డ్యూయల్ సిటిజన్షిప్ అంటారు. కానీ మన భారతదేశంలో అలా కాదు. మనకు ఒకే ఒక్క పౌరసత్వం. దీనివల్ల దేశవ్యాప్తంగా అందరికీ ఒకే రకమైన హక్కులు అందుతాయి. అసలు రాష్ట్రాల వారీగా పౌరసత్వం ఎందుకు వద్దనుకున్నారో డాక్టర్ అంబేద్కర్ గారి మాటల్లోనే చాలా స్పష్టంగా ఉంది కదా. ప్రాంతీయ పౌరసత్వం పాత రోజుల్లోనే విభజనలను మళ్లీ వెనక్కి తెచ్చి మన జాతీయ ఐక్యతకు దెబ్బతీస్తుందని ఆయన బలంగా నమ్మారు. సరే, ఇప్పుడు అసలు విషయంలోకి వచ్చేద్దాం. భారత పౌరసత్వం పొందాలంటే ఏం చెయ్యాలి, ఎలా వస్తుంది? చట్టప్రకారం దీనికి ఐదు మార్గాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. చూశారు కదా, భారత పౌరసత్వం పొందడానికి ఈ ఐదు మార్గాలున్నాయన్నమాట. పుట్టుకతో, వంశపారంపర్యంగా, రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా, సహజీకృతం అంటే న్యాచురలైజేషన్ ద్వారా, ఇంకా ఏదైనా కొత్త భూభాగం మన దేశంలో కలిస్తే ఆ మార్గాల ద్వారా. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. పుట్టుక ద్వారా పౌరసత్వం పొందే రూల్స్ కాలంతో పాటు ఎలా మారాయో చూడండి. మొదట్లో ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా పౌరసత్వం వచ్చేసేది. కానీ నైన్టీన్ ఎయిటీ సెవెన్ తర్వాత తల్లిదండ్రుల్లో కనీసం ఒకరైనా భారత పౌరుడే ఉండాలనే రూల్ వచ్చింది.
ఇక టూ థౌజండ్ ఫోర్ తర్వాత నియమాలు ఇంకాస్త కఠినమయ్యాయి. ఈ మార్పుల ముఖ్య ఉద్దేశం అక్రమ వలసలను నియంత్రించడమే. అలాగే విదేశాల్లో పుట్టిన వాళ్ళకి కూడా రూల్స్ మారాయి. ఒకప్పుడు తండ్రి భారతీయుడైతేనే పిల్లలకు పౌరసత్వం వచ్చేది. కానీ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక చాలా ముఖ్యమైన మార్పు జరిగింది. తల్లి లేదా తండ్రి ఎవరు భారతీయుడైనా పిల్లలకు పౌరసత్వం పొందేలా చట్టాన్ని మార్చారు. ఇది లింగ సమానత్వం వైపు వేసిన ఒక పెద్ద అడుగు. ఇప్పటిదాకా పౌరసత్వం ఎలా వస్తుందో చూశాం కదా. మరి దాన్ని కోల్పోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. దీనికి కూడా చట్టంలో కొన్ని పద్ధతులున్నాయి. పౌరసత్వం మూడు విధాలుగా పోవచ్చు. ఒకటి పరిత్యాగం, అంటే మనకు మనంగా స్వచ్ఛందంగా వదులుకోవడం. రెండోది రద్దు, అంటే మనం వేరే దేశ పౌరసత్వం తీసుకుంటే ఆటోమేటిక్గా భారత పౌరసత్వం రద్దయిపోతుంది. ఇక మూడోది తొలగింపు, అంటే కొన్ని తీవ్రమైన కారణాల వల్ల ప్రభుత్వమే మన పౌరసత్వాన్ని రద్దు చేయడం. ప్రభుత్వం ఒకరి పౌరసత్వాన్ని ఎప్పుడు బలవంతంగా తీసేయగలదో ఇక్కడ చూడొచ్చు. ఉదాహరణకు ఫ్రాడ్ చేసి పౌరసత్వం సంపాదించిన, మన రాజ్యాంగానికి ద్రోహం చేసినా, లేదా యుద్ధం జరుగుతున్నప్పుడు శత్రుదేశంతో వ్యాపారం చేసినా, ఇలాంటి తీవ్రమైన సందర్భాల్లో పౌరసత్వాన్ని తొలగించవచ్చు. ఇక మనం చివరి సెక్షన్కి వచ్చేసాం, ఇరవై ఒకటవ శతాబ్దంలో పౌరసత్వం. ఈ ఆధునిక కాలంలో వచ్చిన కొత్త చట్టాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల కోసం వచ్చిన పథకాల గురించి ఇప్పుడు చర్చిద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన పౌరసత్వ సవరణ చట్టం, అంటే సిఏఏ, కొన్ని మార్పులు తీసుకొచ్చింది. దీని ప్రకారం ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇంకా పాకిస్తాన్ నుండి వచ్చిన ఆరు మతపరమైన మైనారిటీలకు వాళ్లు గనక డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు లేదా అంతకన్నా ముందు భారతదేశంలోకి వచ్చి ఉంటే పౌరసత్వం కోసం అవసరమైన నివాస కాలాన్ని పదకొండు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలకు తగ్గించారు. అయితే ఈ చట్టం దేశంలోని అన్ని ప్రాంతాలకు వర్తించదు. రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్ కింద ఉన్న కొన్ని గిరిజన ప్రాంతాలకు, అలాగే ఇన్నర్ లైన్ పర్మిట్ అవసరమయ్యే రాష్ట్రాలకు దీని నుంచి మినహాయింపిచ్చారు. ఈ ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది కొన్ని రక్షిత ప్రాంతాలను సందర్శించడానికి భారత పౌరులకు అవసరమైన ఒక ప్రత్యేక అనుమతి పత్రమన్నమాట. సరే, ఇప్పుడు ఓసీఐ కార్డు గురించి కొంచెం స్పష్టత తెచ్చుకుందాం. గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే ఇది ద్వంద్వ పౌరసత్వం కాదు. మన రాజ్యాంగం దాన్ని అంగీకరించదు. ఇది భారత సంతతికి చెందిన విదేశీ పౌరులకు జీవితకాల వీసా లాంటి కొన్ని ప్రత్యేక ప్రయోజనాలు ఇచ్చే ఒక పథకం, అంతే. ఎన్ఆర్ఐకి ఓసీఐకి మధ్య తేడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ టేబుల్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎన్ఆర్ఐ ఒక భారతీయ పౌరుడు, కానీ విదేశాల్లో నివసిస్తున్నాడు. ఓసీఐ హోల్డరేమో విదేశీ పౌరుడు, కానీ భారత సంతతికి చెందినవాడు. అందుకే ఎన్ఆర్ఐకి ఓటు హక్కు ఉంటుంది, కానీ ఓసీఐకి ఉండదు. ఓసీఐ కార్డుతో చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ అది పూర్తి పౌరసత్వానికి సమానం కాదు. ఓసీఐ హోల్డర్లు ఓటు వేయలేరు, రాష్ట్రపతి లేదా ఎంపీ లాంటి ప్రభుత్వ పదవులు చేపట్టలేరు, లేదా ప్రభుత్వ ఉద్యోగాల్లో సమాన అవకాశాలు పొందలేరు. సో ఈ విశ్లేషణ నుండి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇదే. పౌరసత్వం అనేది ఒకసారి రాసిపెట్టిన రూల్ కాదు. అది మన దేశ అవసరాలకు, కాలానికి అనుగుణంగా ఎప్పుడూ మారుతూ, అభివృద్ధి చెందుతూ ఉండే ఒక సజీవమైన భావన. ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ రోజుల్లో గ్లోబలైజేషన్, డిజిటల్ ఐడెంటిటీలు బాగా పెరుగుతున్నాయి కదా. మరి ఇలాంటి సమయంలో భవిష్యత్తులో అసలు పౌరుడు అనే పదానికి అర్థమేమై ఉంటుంది? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.